నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మీన రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే గనక ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఉగాది నుంచి మరి నూతన సంవత్సరం అనేది మొదలవబోతుంది. అయితే Sri Viswavasu నామ సంవత్సరం, ఈ నామ సంవత్సరంలో మరి మీనరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అంటారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినామనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. రాబోయేటటువంటిది విశ్వవసు నామ సంవత్సరం, అంటే విశ్వానికి కళ్యాణ యోగకరమైనటువంటిది అని అర్థం. శుభప్రదంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ యొక్క ఉగాది యొక్క గోచార ఫలితాలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. గోచార ఫలితాలు అనేటటువంటివి జన్మజాతకరీత్యా ఒకలా ఉంటాయి. అలాగే సంవత్సర కాలంలో మనం చెప్పుకునేటటువంటి గోచార ఫలితాల లెక్కలు ఒకలా ఉంటాయి. అంటే చంద్రుడి నుంచి ఎవరి రాశి ఏ రకంగా ఉంటుంది, శుభ ఫలితాలు ఉన్నాయా, అశుభ ఫలితాలు ఉన్నాయా, మధ్యమ ఫలితాలు ఉన్నాయా అనేటటువంటి గోచార ఫలితాల్లో గురువు యొక్క సంచారాన్ని బట్టి నిర్ణయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది జన్మజాతకరీత్యా ఫలితాలు ఒకలా ఉంటాయి, గోచార ఫలితాలు ఒకలా ఉంటాయని అందరూ కూడా ముందుగా నిర్ధారణ చేసుకోవాలి. ముందుగా మీనరాశి అని అంటున్నారు. మీనరాశి అని అంటే గనక ఇది జలతత్వం కలిగినటువంటి రాశిగా మనము జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క మీనరాశిలో ఇప్పుడు శని ప్రవేశం చేస్తున్నాడు. అలాగే ఈ మీనరాశిలోనే షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది. కాబట్టి ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరంలో మీనరాశి వారికి కొద్దిగా గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీనరాశిలో గనక చూసుకున్నట్టయితే గురువు 4వ స్థానంలోను శని జన్మస్థానంలోనూ ఏర్పడుతున్నాడు. శని జన్మస్థానంలో ఏర్పడినటువంటి కారణం చేత ఏమవుతుంది, వీళ్లకు గురువు జన్మస్థానంలో ఉండడం చేత స్థాన చలనము అంటే ఒక దగ్గర నిలకడ అనేటటువంటి ఉండదు. అది ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా బిజినెస్ వ్యవహారాల రీత్యా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, స్థాన చలనం జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండవది ఏంటంటే పదవిహీనత, అంటే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, సినిమా ఇండస్ట్రీ రంగంలో ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఎవరికైనా సరే పదవిహీనత అనేటటువంటిది కలుగుతుంది. అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని పదవిహీనత అనేటటువంటి కేవలం రాజకీయ రంగానికి ముడిపడి పెట్టడం కాకుండా పదవి అనేటటువంటిది ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉండవచ్చు, లేదా ఉన్నతమైనటువంటి అధికారం ఉండవచ్చు, లేదా ఈ సమాజంలో గౌరవ మర్యాదలతో బ్రతుకునేటటువంటి వారు కావచ్చు. ఇలాంటి వారు ఎవరికైనా సరే పదవిహీనత లేదా ఈ యొక్క అవమానాలు ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వీళ్లకు స్త్రీ యొక్క వ్యవహారం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అంటే వీళ్ళ జీవితంలో మీనరాశి వారికి స్త్రీ వలన కొద్దిగా ఇబ్బందులు కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
అంటే గురుగారు, ఇది పురుషుల్లోనా లేకుంటే స్త్రీలు మీనరాశిలో ఉన్న వారికి అయితే ఎదుటి స్త్రీ నుంచి కూడా?
స్త్రీ పురుషులకు ఎవరికైనా గోచార ఫలితాలు ఒకేలా ఉంటాయి. కాకపోతే అందులో 90% ఒకేలా ఉంటాయి, 10% స్త్రీలకు కొద్దిగా మార్పు చేర్పులు జరిగేటటువంటి అవకాశాలు మాత్రం ఏర్పడతాయి.
ఓకే.
90% అదే రకమైనటువంటి ఫలితాలు ఇద్దరికీ కూడా ఉంటాయి. ఇప్పుడు పురుషులకు స్త్రీ వలన ఎలాగైతే ఇబ్బందులు అని చెప్పామో, స్త్రీ వలన పురుషులకు కూడా అదే రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి అనేటటువంటిది మీరు ఆలోచన చేసుకోవాలి. అలాగే వీళ్ళకు ప్రయాణాలు అధికంగా చేస్తూ ఉంటారు, డబ్బు అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారు. సంపాదించేటటువంటిది 10 రూపాయలు అయితే ఖర్చు పెట్టేటటువంటి విధానాలు 15 రూపాయలు ఉంటాయి. అంటే సంపాదన తక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందులోనూ వీళ్ళకు స్త్రీ చలన వ్యయము ఎక్కువగా ఉంటుంది. స్త్రీ వలన వీళ్ళకు డబ్బు అధికంగా ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపించేటటువంటి లక్షణాలు ఉంటాయి. అందులోనూ శని జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. శని జన్మస్థానంలో సంచరించడం కారణం చేత జన్మస్థానంలో శని సంచారం ఎలా ఉంటుంది అని అంటే గనక, ఒకటిలో శని ఉంటే ఆ సమయాన్ని జన్మశని అని అంటారు. వీళ్ళకు జన్మశనియే నడుస్తూ ఉంటుంది. కనుక జన్మశని ఉన్నటువంటి కారణం చేత ఈ సమయంలో భార్యతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, లేదా బంధువులతో కానీ విరోధములు ఏర్పడేటటువంటి అవకాశము, లేదా వాళ్ళిద్దరి మధ్య వైరం ఏర్పడేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కనుక కుటుంబ వ్యవహారాదుల్లో కానీ భార్యతో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే వీళ్ళకు బంధువులకు నష్టం ఏర్పడేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. అలాగే ప్రమాదాలు అంటే ఎలాంటి ప్రమాదాలు, రోడ్డు యాక్సిడెంట్లు జరగడం కానీ, లేదు అని అంటే గనక ఈ యొక్క శరీర సంబంధమైనటువంటి ఇబ్బందులు జరగడం కానీ, అంటే శని ప్రాణకారకుడు అని జాతకంలో చెప్పడం జరిగింది. శని ప్రాణకారకుడు కాబట్టి వ్యాధి రూపంలో కానీ, లేదా రోడ్డు ప్రమాదాల రూపంలో కానీ, లేదా డబ్బు రూపంలో కానీ ఎప్పటికప్పుడు కష్టాన్ని, శరీరానికి కష్టాలు కలిగిస్తాడు, మానసిక జీవితానికి కూడా కష్టాలు కలిగిస్తాడు. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ అనారోగ్యము, మనశ్చింత ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య పరిస్థితులు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. మానసిక ప్రశాంతత అనేటటువంటిదే కరువైపోతుంది. అలాగే ఈ మీనరాశిలో ఈ యొక్క సంవత్సరము 29వ తారీఖు రోజున షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. కాబట్టి వీళ్ళ మీద కాస్త తీవ్రమైనటువంటి ప్రభావం అనేటటువంటిది కనిపిస్తుంది. అందులోనూ రాహు కూడా తృతీయ స్థానంలోనే ఉన్నాడు. అలాగే కేతు 9వ స్థానంలో ఉన్నాడు, భాగ్యంలో ఉన్నాడు. కనుక భాగ్యంలో 9వ స్థానంలో కేతు సంచారం వల్ల కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే వీళ్ళకి ఏంటి అని అంటే కనుక జన్మస్థానంలోనే ఉండడం కారణం చేత వీళ్ళకు అలాగే సప్తమ స్థానంలో కేతు సంచారం కూడా జరుగుతుంది. సప్తమ స్థానంలో కేతు సంచారం వల్ల భార్యా బిడ్డల వల్ల వీళ్లకు ప్రమాదం ఏర్పడేటటువంటి అవకాశము తప్పకుండా ఏర్పడుతుంది. కోర్టు సమస్యలు విపరీతంగా పెరిగిపోతాయి. పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. మళ్ళీ వీళ్ళకు ఉన్నటువంటి మానసిక స్థైర్యాన్ని కోల్పోయేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీనరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. యజ్ఞయాగాదులు చేసుకునేటటువంటి అవసరం ఉంటూ ఉంటుంది. దైవిక ప్రార్థన చేసుకునేటటువంటి అవసరం ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క మీనరాశి వారికి కనుక చూసుకుంటే ఆదాయ వ్యయాలు కనుక చూసుకుంటే అయితే వీళ్లకు ఆదాయం అనేటటువంటిది 5% ఉంటుంది. అలాగే వ్యయము 5 అంటే ఖర్చు కూడా 5% ఉంటుంది. అలాగే రాజపూజ్యము అంటే గౌరవించేటటువంటి వారు ముగ్గురు ఉన్నారు, అవమానించేటటువంటి వారు ఒకరు ఉన్నారు. అంటే గౌరవ మర్యాదలకు ఎలాంటి భంగం ఉండదు. అవమానించేటటువంటి వారు ఒకరు ఇద్దరు వీళ్ళ జీవితంలో ఉంటూ ఉంటారు. కనుక రాజపూజ్యము రాజ్య అవమానము సమపాలల్లో ఉంటుంది. కాబట్టి ఇది కొద్దిగా వ్యక్తిగతంగా కాస్త జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది. అన్ని రంగాల వారికి బాగుండాలి అని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
అయితే గురువు గారు, నూతనంగా వివాహం చేసుకోవాలి అనుకున్న వారికి కావచ్చు, లేకుంటే వివాహం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నప్పటికీ ఫలించిన వారు కావచ్చు, ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. మరి ఇటువంటి వారికి ఈ నూతన సంవత్సరంలో మరి వివాహం చేసుకోవడానికి అవకాశాలు ఏమైనా కలుగుతాయంటారా?
ఇప్పుడున్నటువంటి వ్యవహార రీత్యా ఈ Viswavasu Nama సంవత్సరంలో వివాహాలు ఆలస్యమయ్యేటటువంటి అవకాశాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఎన్ని సంబంధాలు చూసినా కూడా అవి వ్యక్తిగతంగాను లేదు అనంటే ఇంకో ఇతర ఇతర కారణాల వల్ల దూరం అయిపోయేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. అంటే 99 సంబంధాలు చూస్తే అందులో ఏదో ఒక సంబంధం అనేటటువంటిది జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే చాలా తక్కువ శాతం ఉంటుంది. కనుక వివాహం జరిగేటటువంటి విషయంలో కానీ, లేదా ఇతరితర ఉద్యోగ రంగంలో కానీ, లేదు వ్యవసాయ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ కొద్దిగా నష్టం అనేటటువంటిది వీళ్ళ జీవితంలో ఏర్పడుతుంది. కాబట్టి వీలైనంత వరకు వివాహ ప్రయత్నాలు చేయడంలో తప్పు లేదు. ఎందుకంటే వివాహం జీవితానికి సంబంధించింది కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసుకోండి. కాకపోతే ఇప్పుడున్నటువంటి సమయంలో ఏంటి అంటే గురుబలం లేదు. జన్మస్థానంలోనే వీళ్ళకు చతుర్థ స్థానంలో గురు సంచారం వల్ల ఏమవుతుంది అంటే సంబంధాలు చూస్తూ ఉంటారు, కానీ ఏది కూడా అంతంత మాత్రమే ఉంటుంది, సెట్ కాదు. అంటే కట్న విషయంలో కావచ్చు, లేదా పెట్టిపోతల విషయంలో కావచ్చు, లేదా ఆస్తుల విషయంలో కావచ్చు, లేదా రూపంలో కావచ్చు, గుణగణాల్లో కావచ్చు, ఏదో ఒక ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ వివాహం కావాలి అనుకుంటే కనుక పురుషులకైతే కన్యాపాశుపతం అని చెప్పేసి, స్త్రీలకైతే కనుక వరపాశుపతం అని చెప్పేసి శివుడికి సంబంధించిన పాశుపతం ఉంటుంది. ఒకవేళ అది కనుక చేసుకుంటే కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అందులోనూ ఈ యొక్క మీనరాశి వారి యొక్క జాతక ఫలితాలు కనుక పూర్తిగా విశ్లేషణ కావాలి అనుకుంటే ఈ సంవత్సరము ఒక మాటలో చెప్పాలంటే మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడటం కారణం చేత మీనరాశి వారికి కొన్ని ఆరోగ్యపరమైనటువంటివి, అలాగే ఆర్థిక పరమైనటువంటివి, అలాగే కుటుంబ పరంగా ఈ మూడు ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దానికోసము ఈ యొక్క 29వ తారీఖు అమావాస్య రోజున ఏర్పడుతుంది కాబట్టి ఇది గ్రహణ కాలము, సూర్యగ్రహణ కాలం. రాహువు సూర్యుడు ఒకే స్థానంలో ఉంటున్నాడు కాబట్టి దీని గ్రహణ కాలము అని అంటాము. ఈ గ్రహణ కాలంలో మన హైదరాబాద్ పట్టణంలో మా పీఠమునందు ఈ యొక్క అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. మీకున్నటువంటి అరిష్టాలు దూరం కావాలి, దీని యొక్క ఎఫెక్ట్ మీ మీద పడకుండా ఉండడానికి అరిష్ట నివారణ తంత్రయాగం చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా వచ్చి మీరు అరిష్ట నివారణ తంత్రయాగం చేసుకోండి. మీకు రక్షణగా ఒక మాల ఇస్తాను, అలాగే ఒక యంత్రం ఇస్తాను. అది ఎప్పటికీ మీ దగ్గర పెట్టుకొని, చిన్న యంత్రం ఉంటుంది, రక్షణా యంత్రం అని చెప్పేసి వాళ్ళ శరీర రక్షణ కోసము, అలాగే రాబోయేటటువంటి విపత్తులను ఆపటానికి, అలాగే రాబోయేటటువంటి విపత్తులు తట్టుకోవడానికి, వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం ఉండకుండా ఉండడానికి ఈ యొక్క యంత్రం ఇస్తాను. కాబట్టి 29వ తారీఖు రోజున రండి. ఇది కూడా గోదావరి క్షేత్రమునందు, బాసర క్షేత్రమునందు ఈ యాగం నిర్వహించడం జరుగుతుంది. అరిష్ట నివారణ తంత్రయాగం. ఆ రోజున గోదావరి స్నానము, అరిష్ట నివారణ తంత్రయాగము ఇవి కూడా చేపిస్తున్నాను. కాబట్టి ఆ రోజున మీనరాశి వారు తప్పకుండా చేయించుకోవలసినటువంటి యాగం అరిష్ట నివారణ తంత్రం. ఆ రోజున నుండి తప్పకుండా మీకు శుభం జరిగేలా, మీకు రక్షణ కలిగేలా ఆ అమ్మవారిని ప్రార్థిద్దాము. తప్పకుండా ఈ యాగం వల్ల వాళ్ళకు శుభం లాభం కలుగుతుందండి. ఇక ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సంవత్సరము షష్టగ్రహ కూటమి ప్రతి ఒక్క రాశుల మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ సంవత్సరము గోదావరి క్షేత్రమునందు, బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానమునందు, గంగా తీరమునందు అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. ద్వాదశ రాశిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనాలి. రాబోయేటటువంటి షష్టగ్రహ కూటమి కొన్ని గ్రహాలకు, అలాగే గ్రహాలలో జరిగేటటువంటి వింతలకు, అలాగే మార్పులకు, ప్లానెటరీ పొజిషన్లో జరిగేటటువంటి కొన్ని గ్రహ సంచారం యొక్క మార్పు ప్రతి ఒక్క రాశి దాని మీద ప్రభావం చూయించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం విశ్వసునామ సంవత్సరము ఆనందంగా ఉండాలనుకున్నా, అలాగే చేసే వృత్తి వ్యాపారాదుల్లో లాభం చేకూరాలనుకున్నా ఈ సంవత్సరం జరిగేటటువంటి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. ఈ యాగము తేదీ 29వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు బాసర క్షేత్రం నందు, గోదావరి క్షేత్రం నందు ఈ యాగము సామూహికంగా నిర్వహిస్తున్నాము. అందరూ రండి, ఈ యాగంలో పాల్గొని ఈ విశ్వసునామ సంవత్సరంలో ఆనందంగా సుఖంగా ఉండేలా మీ జీవితాన్ని మలుచుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.